Hi viewers, నేను doctor Srikanth, consultant psychiatrist, Spandana hospital, Vijayawada. ఈ వీడియోలో నేను మీకు alcohol withdrawal symptoms గురించి వివరిస్తాను. ఇందాక వీడియోలో చెప్పినట్టు ఒక వ్యక్తి మద్యానికి బానిసైనప్పుడు అది ఆపినప్పుడు వచ్చే లక్షణాల్లో విత్డ్రాల్ సిమ్టమ్స్ కూడా మనం ముఖ్యంగా గమనించవచ్చు. అవి ఎలా, దాన్ని ఎలా వస్తాయి, ఎలా గుర్తించవచ్చో వివరిస్తాను. చాలా సంవత్సరాలుగా మద్యం అలవాటు పడిన వ్యక్తికి మొదట మద్యం ఆపినప్పుడు శరీరంలో ఇబ్బందులు కొన్ని మొదలవుతాయి. దాన్ని విత్డ్రాల్ సిమ్టమ్స్ అంటారు. దాంట్లో మొదటి లక్షణం చేతులు వణకటం. చేతులు చాపినప్పుడు లేకపోతే మామూలుగా ఉన్నప్పుడు మందు తీసుకున్న రోజు లేదా తక్కువగా తీసుకున్న రోజు వాళ్ళ చేతులు వణకటం లాంటివి చూస్తుంటాం. లేదా నిద్ర పట్టకపోవటం, చిరాకు, ఆందోళన, బీపీ కానీ పల్స్ రేట్ కానీ ఆ టైంలో కొంచెం ఎక్కువగా ఉంటుంది. అది ముఖ్య లక్షణం. మొదట 6 నుంచి 8 గంటల్లో ఈ లక్షణాలు మనం చూడవచ్చు. తర్వాత ఒక రోజు నుంచి 2 రోజుల లోపల కొంతమంది చాన్నాళ్ళు తీసుకున్న వ్యక్తులు ఏమవుతుందంటే వాళ్ళకి లేనిపోని మాటలు, లేని మాటలు కూడా వినపడుతున్నట్టు ఉంటాం. ఎవరో వాళ్ళని అరుస్తున్నట్టు, బెదిరిస్తున్నట్టు, భయపెడుతున్నట్టు మాటలు వినపడడం, చంపుతానని బెదిరించినట్టు వినపడడం, వాళ్ళు దాన్ని నమ్మి నన్ను ఎవరో ఏదో చేసేస్తారు, నన్ను చంపుతారు, నాకేదో హాని చేసేస్తారని భయానికి లోనవటం, అలాంటిది కూడా విత్డ్రాల్ సిమ్టమ్స్, సైకోటిక్ సిమ్టమ్స్ అనేవి మనం చూడవచ్చు. కొంతమందిలో 1 నుంచి 2 రోజుల లోపల మద్యం ఎక్కువగా తీసుకుంటూ సడన్గా ఆపేసడం మూలాన వాళ్ళలో ఫిట్స్ రావటం కూడా మనం చూడవచ్చు. దాని తర్వాత ముఖ్య లక్షణం, చివరి లక్షణం లేదా ముఖ్యమైన విత్డ్రాల్ సిమ్టమ్ తీవ్రమైనది ఏంటంటే delirium tremens. ఇది ఒక 5 నుంచి 15 సంవత్సరాలు చాన్నాళ్ళు మద్యం అలవాటు ఉన్న వాళ్ళు, ఎక్కువ కాలం తీసుకున్న వాళ్ళు మందు ఆపేసినప్పుడు 3 నుంచి 5 రోజుల్లో ఈ లక్షణాన్ని మనం చూడవచ్చు. మొదట ఏంటంటే దీనికి కొన్ని రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంటాయి. అంటే లేదా మద్యం ఆపేసినప్పుడు లేదా హాస్పిటల్ అడ్మిట్ అయినప్పుడు సరైన నిద్రపోకపోవటం, లేదా శారీరక సమస్యలు ఏదైనా లివర్లో ఏదైనా ఇబ్బందులు ఉన్నప్పుడు, లేదా మద్యం బాగా అలవాటు ఉన్నప్పుడు, మద్యం తీసుకుంటున్నప్పుడు సరైన ఆహారం సరిగా తీసుకోకపోవటం వలన, లేదా విటమిన్ లోపం వలన వీళ్ళకి ఈ delirium ట్రిమెన్స్లోకి వెళ్ళే ఛాన్స్ అనేది ఉంటుంది. సో ఈ delirium ట్రిమెన్స్లోకి వెళ్ళినప్పుడు పేషెంట్ ఎలా ఉంటారంటే కొద్దిసేపు బాగున్నట్టు ఉంటారు, కొద్దిసేపు ఏమో అయోమయంకి వెళ్ళిపోయి ఎక్కడో ఉన్నట్టుగా మాట్లాడడం, ఇంట్లో వాళ్ళని బంధువుల్ని గుర్తుపట్టకపోవడం, వాళ్ళు హాస్పిటల్లో ఉన్నా కూడా ఇంట్లో ఉన్నట్టుగా లేదా పని దగ్గర ఉన్నట్టుగా పని తాలూకా మాటలు మాట్లాడడం, వ్యక్తుల్ని గుర్తుపట్టలేకపోవటం, పగలు రాత్రి తేడా తెలియకపోవటం, నిద్రపోకపోవటం అనేది ముఖ్య లక్షణం. కొంతమంది ఏంటంటే వాళ్ళకి ఏవో ఆకారాలు కనపడుతున్నట్టు, పురుగులు కనపడుతున్నట్టు, పాకుతున్నట్టు, ఒంటి మీద తిరుగుతున్నట్టు దులుపుకుంటూ ఉండటం, లేదా ఏవో మనుషులు కనపడుతున్నట్టు వాళ్ళు ఏదో తనతో మాట్లాడుతున్నట్టు భయానికి లోనవటం, నిద్రపోకపోవటం అనేది, రాత్రులు సహజంగా పడుకోకపోవటం, పగలు కొద్దిసేపు పడుకుంటారు. సో సాయంత్రము రాత్రి అయ్యేటప్పటికి ఈ లక్షణం అనేది ఎక్కువైపోతుంది. సో ఇది తీవ్రమైన విత్డ్రాల్ సిమ్టమ్. దీన్ని హాస్పిటల్లో లేదా ఐసీయూలో ఉండి వెంటనే మేనేజ్ చేయకపోతే 10 నుంచి 20% మందిలో చనిపోవడం అనేది జరుగుతుంది. సో ముఖ్య లక్షణం ఏంటంటే ఈ delirium ట్రిమెన్స్ని మనం త్వరగా ఐడెంటిఫై చేసి దాన్ని ట్రీట్ చేయకపోతే 10 నుంచి 20% మందిలో ఇది చనిపోవడం అనేది జరుగుతుంది. సో ఇవి alcohol withdrawal symptoms యొక్క ముఖ్య లక్షణం. దాన్ని గుర్తించి సరైన ట్రీట్మెంట్ ఇచ్చినట్టయితే పేషెంట్ని ఇబ్బంది లేకుండా త్వరగా దాని నుంచి బయటపడటం జరగదు.